హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ దొండకాయ పచ్చిమిర్చి కారం. దొండకాయ ఎల్లుల్లి కారం చేసుకుంటాం. దొండకాయ పచ్చిమిర్చి కారం ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా దొండకాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకున్నట్లోనే సగం కట్ చేసుకోవాలి. ఈ విధంగాను కట్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక 5-6 ఎల్లుల్లిపాయ రేకలు వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసేసుకున్నాం కదా, 2 స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోండి. అది కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిపోయినాయి కదా, కొద్దిగా పసుపు వేసుకోండి. దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి. మూత పెట్టి కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఫ్రై చేసుకుంటూ ఉంటే తొందరగా దొండకాయ ముక్కలు ఫ్రై అవుతాయి. పచ్చిమిర్చి కారానికి ముందుగా మిక్సీ బౌల్ తీసుకుని ఒక 8 వరకు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఒక్కొక్కడు కొబ్బరి కూర వేసుకోండి. వేసుకుని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఓ పక్కన పెట్టి మూత తీసి దొండకాయ ఫ్రై అయిందో లేదో చూద్దాం. చేతితోటి ఒకసారి దొండకాయ ముక్కని ఇలా నొక్కి చూడండి, ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కొబ్బరి కూర వేసేసుకోండి. మసాలా ఇష్టపడే వాళ్ళు మసాలా కూడా వేసుకోవచ్చు. ఇందులోనూ మసాలా కూడా చాలా బాగుంటుంది. మసాలాతో ఒక వీడియో మళ్ళీ పెడతాను. ఇలా కూడా రుచిగానే ఉంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక 5 నిమిషాల వరకు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా ఫ్రై చేసుకుంటాం వలన పచ్చిమిర్చి పేస్ట్లో పచ్చివాసన పోయి మంచి రుచిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోండి. దొండకాయ పచ్చిమిర్చి కారం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడి వేడి రైస్లో చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.